ఆంధ్రప్రదేశ్లో అల్పపీడనంతో స్టార్ట్ అయిన వర్షాలు కాస్త వరదలుగా మారి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా తీవ్రంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి. ముఖ్యంగా విజయవాడ కేంద్రంగా మనం చూసుకుంటే అనేక కాలనీలు నీట మునిగాయి, ప్రజలందరూ కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఈ నేపథ్యంలో ఏపీలో ఉన్నటువంటి కూటమి గవర్నమెంట్ చొరవ అయితే ఖచ్చితంగా మెచ్చుకోదగిందనే చెప్పాలి. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు నేరుగా ప్రజల వద్దకు వెళ్లి వారి సమస్యలు అడిగి తెలుసుకొని వారికి కావాల్సిన సహాయక చర్యలు చేపడుతున్న పరిస్థితి. అలాగే ప్రతి వార్డుకు మంత్రులను అలాగే ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు నియమించారు. అలాగే కమాండ్ కంట్రోల్ రూమ్ ఒకటి నియమించి అక్కడి నుంచి 24 గంటలు పరిస్థితులను పర్యవేక్షించి వెంటనే సహాయక చర్యలు చేపట్టే విధంగా అన్ని రకాల ఏర్పాట్లు చేశారు. పాలు లేదంటే ఫుడ్, ఫ్రూట్స్, మెడిసిన్ ఈ విధంగా ఎవరైతే వరదల్లో చిక్కుకున్నారో ప్రతి ఒక్కరికి కూడా ఇవన్నీ అందే విధంగా అయితే చర్యలు తీసుకుంటున్న పరిస్థితి. ఈ నేపథ్యంలో గత 2019 నుంచి 2024 మధ్య గత వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వరదలు వచ్చినప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉండేది, అయితే ఇప్పుడు ఏ విధంగా ఉంది అనేది చాలా మంది కంపేర్ చేసుకుంటున్న పరిస్థితి. అయితే గత గవర్నమెంట్ లో కూడా ఇవన్నీ చర్యలు చేపట్టారు. ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది కలగనప్పటికీ కూడా నేరుగా జగన్మోహన్ రెడ్డి ఎప్పుడూ కూడా వరదల్లో ప్రజల వద్దకు వెళ్లి వారితో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్న పరిస్థితి కనిపించలేదు. దాదాపు 5 years లో ఎప్పుడు కూడా కనిపించలేదు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారి 2 నెలల్లోనే వరదలు వచ్చినప్పటికీ కూడా, అయితే టీడీపీకి ఇది కొత్త కాదు. గతంలో 2024 2014 నుంచి 2019లో వచ్చిన హుదూద్ తుఫాన్ టైంలో కూడా చంద్రబాబు నాయుడు సేమ్ ఇటువంటి చొరవే చూపించారు. ఆయన విశాఖపట్నం వ్యాప్తంగా పర్యటించడం, అక్కడ పరిస్థితులను తెలుసుకొని సహాయక చర్యలు చేపట్టడం, మళ్ళీ విశాఖ మునుపటి ఏదైతే కాంతిని సంతరించుకోవడంలో ప్రముఖ పాత్ర పోషించిన వారిలో చంద్రబాబు నాయుడు పేరు మనం గట్టిగా చెప్పుకోవచ్చు. సేమ్ ఇప్పుడు కూడా ఆ విధంగానే ఆయన వరదలు వచ్చిన వెంటనే దాదాపు ఆయన 3 రోజుల నుంచి విజయవాడలోనే ఉంటూ అక్కడ పరిస్థితులను సమీక్షిస్తూ ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని రకాల ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశిస్తున్న పరిస్థితి. అలాగే స్వయంగా ప్రజల వద్దకు వెళ్ళి ఆ పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అంటే ఎందుకు సీఎం ప్రజల వద్దకే వెళ్ళాలా, అధికారులు ఉంటారు కదా, అధికారులు చేస్తారు కదా అంటే ఒకటే ఎగ్జాంపుల్, ఒక ఇంటికి ఒక ఇంటి పెద్ద ఉన్నప్పుడు ఒక ధైర్యం ఏ విధంగా ఉంటుందో అలాగే రాష్ట్రానికి సీఎం మాకు తోడున్నారు, స్వయంగా ఆయన వచ్చి మాట్లాడినప్పుడు ప్రజలకు ఉండే ధైర్యం అనేది ఒక డిఫరెంట్ ఫీలింగ్ అనమాట. అది ఈ నేపథ్యంలోనే ఈ కంపేర్ చేసుకుంటున్న పరిస్థితి. అయితే గతంలో సహాయక చర్యల విషయంలో డోకా లేనప్పటికీ వాలంటీర్ వ్యవస్థ ద్వారా అన్ని విషయాల్లో అన్ని సహాయక చర్యలు ప్రజలకు అందినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి స్వయంగా ఏ రోజు కూడా ప్రజల్లోకి వెళ్ళిన పరిస్థితి లేదు 5 ఏళ్లలో. అయితే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మారారా అంటే అవును మారారనే చెప్పొచ్చు. గతంలో అయితే ఆయన సీఎంగా ఉన్నారు కాబట్టి సీఎంగా సీఎం హోదాలో ప్రజల్లోకి వెళ్తే ఆ ప్రజలంతా గుమిగూడడం, లేదంటే ప్రజలకు ఇబ్బంది కలగడం, అక్కడ వాతావరణం అంతా ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడడం, అధికారులు తమ పని తాము చేసుకునే పరిస్థితి ఉండదు, అందువల్ల నేను ప్రజల్లోకి వచ్చేవారిని కాదు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్తూ వచ్చేవారు. అయితే ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన ఉన్నారు కాబట్టి సో ఏదైతే చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రజల్లోకి వెళ్తున్నారో ఇప్పుడు ప్రతిపక్ష నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి కూడా ప్రజల్లోకి వెళ్తూ ఆ వరదల్లోని సామాన్యులాగా ఏదైతే సీఎం వెళ్తున్నారో ఆ విధంగానే ఆ జగన్ కూడా వెళ్ళి ప్రజలతో మాట్లాడి అక్కడున్న సమస్యలు అడిగి తెలుసుకొని కరెక్ట్గా అంటే ఇప్పుడున్న గవర్నమెంట్ కరెక్ట్గా అన్ని విషయాలు చేస్తుందా లేదా అనే విధంగా ప్రజలను అడిగి తెలుసుకున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో చాలా మంది జగన్ చంద్రబాబును చూసి ఈ విషయంలో మారారా అన్నట్టు మాట్లాడుకుంటున్న పరిస్థితి. అయితే ఏదేమైనా సరే మారారు అని చెప్పక తప్పదు. మనం చూసుకుంటే ఇక్కడ ఇంతకు ముందు ఎప్పుడు జగన్ ని మనం ఈ విధంగా వరదల టైంలో ఈ విధంగా చూసిన పరిస్థితి లేదు. ప్రజల్లోకి ఎలక్షన్స్ ముందు ఆయన వెళ్ళారేమో కానీ గెలిచాక ఏ రోజు ప్రజల్లోకి వెళ్ళలేదు. మళ్ళీ ఇప్పుడు ఓడిపోయాక ప్రజల్లోకి వెళ్తున్నారు. ఈ నేపథ్యంలో చంద్రబాబు దగ్గర నుంచి జగన్ ఈ విషయాన్ని నేర్చుకున్నారు అనేది చాలా మంది రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.